హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి, ఇప్పుడు సమ్మర్ కదండి, సమ్మర్ స్టార్ట్ అయ్యిందంటే మ్యాంగో సీజన్ ఎలాగో అలాగే పచ్చి జీడిపప్పు కూడా సీజన్గా వస్తుందన్నమాట. ఆ పచ్చి జీడిపప్పులో chicken వేసి కర్రీ అయితే తయారు చేస్తున్నాను. చాలా చాలా సింపుల్గా చాలా tasty గా తయారు చేసుకోవచ్చు. ముందుగా అయితే పచ్చి జీడిపప్పు చికెన్ కర్రీకి కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. chicken కర్రీ కోసం మసాలా మిక్సీ పట్టేశాను. అలాగే ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నాను. చికెన్కి ఉప్పు కారం కలిపి పెట్టేశాను. అలాగే జీడిపప్పును కూడా బయట కట్ చేయించేసి తీసుకొచ్చారు, పప్పు ఒలిచేసి. ఆ పప్పు పైన ఉండే పొరలా ఉంటుంది, ఆ పొర అంతా క్లీన్ చేసి వాష్ చేసి ఒక గిన్నెలోకి తీసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకుని దానిలోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ అంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత కడిగి పెట్టుకున్న పచ్చి జీడిపప్పును అయితే వేయించుకోవాలండి. ఇలా జీడిపప్పు వేయించుకోవడం వల్ల కర్రీ టేస్ట్ బాగుంటుంది. అలాగే కర్రీలో కూడా పప్పు అంతా కలిసిపోయినట్టుగా అవ్వకుండా పప్పు పప్పుగాను ఉంటుందన్నమాట. అందుకని ముందుగా జీడిపప్పునైతే మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. చూసారు కదా, చక్కగా మంచి కలర్ వచ్చేదాకా జీడిపప్పునైతే వేయించానండి. జీడిపప్పు అయితే మనకి ఎలా తెలుస్తుంది వేగింది అంటే గలగలమంటూ సౌండ్ వస్తుంది, అప్పుడు తీసేసుకోవచ్చు. ఇప్పుడైతే జీడిపప్పును తీసేసాను కదా, అదే ఆయిల్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఆనియన్స్ ముక్కలు, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు, వీటిని వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ఉప్పు కారం కలిపి పెట్టుకున్న chicken వేసేసుకోవాలి. chicken వేసిన తర్వాత ఉల్లిపాయలతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ముందుగా chicken కోసం మసాలా మిక్సీ పట్టానని చెప్పాను కదండి, ఆ మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్లోకి ఏమేమి వేసానంటే అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, ధనియాలు, యాలకులు, అలాగే గసగసాలు ఒక స్పూన్ వేసాను. అలాగే పచ్చి జీడిపప్పులు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టేశాను అనమాట. ఇప్పుడు మసాలా పేస్ట్ అంతా బాగా పట్టేలా కలిపిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద chicken పచ్చి వాసన పోయేదాకా బాగా మగ్గనివ్వాలి. చూసారు కదండి, చక్కగా ఈ విధంగా మగ్గిందనమాట. చికెన్లో వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసింది. chicken బాగా మగ్గింది పచ్చి వాసన లేకుండా. ఇలా బాగా మగ్గిన చికెన్లోకి ఇప్పుడు ఒక పెద్ద గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ వేస్తే చక్కగా మనకి పర్ఫెక్ట్గా కర్రీ అనేది కుక్ అయిపోతుంది. ఇలా గ్లాస్ వాటర్ వేసిన తర్వాత ఒకసారి చికెన్లో బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసి మనం వేసిన వాటరు మరగడం కోసం హై ఫ్లేమ్ పెట్టుకుని chicken కర్రీని కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దామండి. చూసారు కదా, ఇప్పుడు వాటర్ మరుగుతుంది, chicken కర్రీ కుక్ అవుతుంది కదా. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చి జీడిపప్పులను వేసేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకుని మూత పెట్టి ఫ్లేమ్ని మీడియంలోకి మార్చుకుని కర్రీని అయితే కుక్ అవనివ్వాలి.
ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇంకా కంప్లీట్గా ఈ కర్రీలో అన్నీ వేసేసాం కాబట్టి చక్కగా కర్రీని కుక్ అవనివ్వాలి. ఒకసారి మూత తీసి ఇప్పుడు లాస్ట్లో చూస్తున్నానండి, కర్రీ అయితే చక్కగా గ్రేవీతో మంచి గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తుంది. కర్రీ అయితే చక్కగా మనకి కుక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇంకా ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా గ్రేవీతో ఉండగా స్టవ్ ఆఫ్ చేస్తే చల్లారేసరికి ఇంకొంచెం దగ్గర పడుతుంది కర్రీ. చూసారు కదండి, చాలా సింపుల్గా చాలా tasty గా పచ్చి జీడిపప్పు చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి నేను చూపించిన విధంగా తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా tasty గా ఉంటుంది. ఒకసారి ఇలా రెడీ చేసుకుంటే మీరు కర్రీ మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే రెడీ చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఓకేనా friends, thank you for watching.